మేడం నమస్తే అండి. నిన్న లక్ష్మీ పార్వతి గారు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతూ నన్ను రోడ్డు మీద పడేసిందే చంద్రబాబు నాయుడు, చంద్రబాబు నాయుడు వల్ల ఈరోజు నేను ఈ పరిస్థితిలో ఉన్నానని చెప్పేసి ఆవిడ మాట్లాడుతున్నారు. ఏ విధంగా రియాక్ట్ అవుతారు వ్యాఖ్యలు?
చంద్రబాబు నాయుడు గారు లక్ష్మీ పార్వతిని రోడ్డు మీద పడేశారంటండి, అట్లా మాట్లాడుతున్నారు వారు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారికి నిజంగా ఆమె రోడ్డు మీద పడేసే అసలు థాట్ కూడా ఉండదు. అట్లాంటి ఆలోచన కలిగినైతే ఆమె అసలు లైవ్లో బతికుండదు. తెలియని విషయం అది, ఆమె మర్చిపోయినట్టుంది ఆ విషయం. ఆమె చేసిన పనులకి చంద్రబాబు నాయుడు గారో లేకపోతే ఎన్టీ రామారావు గారి కుటుంబమో ఏమన్నా చెయ్యాలి ఆమె అనుకుంటే ఎప్పుడో చేసేసేవాళ్ళు. కానీ వాళ్ళు అట్లా చేయదల. ఎందుకంటే రాముడు అంతటి వాడే తాటకిని చంపమంటే ఆడదని అన్నాడు విశ్వామిత్రుడి దగ్గర.
అవును.
వీళ్ళంతటి మంచోళ్ళు అనమాట. కాబట్టే ఇది తాటకి. తాటకి జోలు ఎవరు పోతారండి? ఎవరు పోరు. అదే అరుచుకుంటుంది. అదో తాటకి.
అంటే మరి హత్య రాజకీయాలను ప్రేరేపించే వ్యక్తి చంద్రబాబు నాయుడు అని చెప్తా ఉన్నారు ఆవిడ.
ఇప్పుడు ఆమె ఏం చేసిద్దో జనాన్ని చేస్తారు చెయ్యాలి అనుకుంటుంది. పాపం బాబు గారు అట్లా ఎట్లా చేస్తారు? అది ఆమె కదా చేసేది. ఆమె ఏ విధంగా హత్య రాజకీయాలకు పునాదేసింది, అసలు ఏ విధంగా ఆమె పేరు అసలు ఈ రాష్ట్ర ప్రజలకు తెలిసింది అనేది ప్రజలందరికీ తెలుసు. అదే శని పడితే ఎన్నోళ్ళు అంటారు, ఏడేళ్ళు అంటారు కదా, అలా ఆమె పట్టాక ఎంతటి గొప్ప వ్యక్తి, రాముడే దేవుడు, ఆ రాముడే ఎన్టీ రామారావు గారు అనుకున్న ఆయన కూడా శని పడితే ఎలా అవుతాడో అలా అయ్యాడు ఆ ఎన్టీ రామారావు గారు.
అవును.
అలాంటి దుస్థితికి తీసుకొచ్చిన గొప్ప ఘనత ఈ పార్వతి అనే పేరు కలిగిన మనిషి. అది
అంటే విద్యార్థుల విషయంలోనూ కూడా గతంలో ఫీజు రియంబర్స్మెంట్ అనేది సకాలంలో చాలా చక్కగా జగన్మోహన్ రెడ్డి వేశారు. ఈరోజు ఒక అసమర్థుడు విద్యాశాఖ మంత్రి కావటం వల్ల అది చేయలేని పరిస్థితి కనిపిస్తూ ఉందని చెప్పేసి కూడా ఆవిడ మాట్లాడుతూ ఉన్నారు.
అసలు ఫీజు రీఎంబర్స్మెంట్ అనే మాట మాట్లాడటానికి జగన్మోహన్ రెడ్డి సరిగ్గా చేశారంటానికి వాళ్ళ అర్హత లేదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి, ఒక్క నిమిషం అండి, జగన్మోహన్ రెడ్డి మాట్లాడిద్దాం చూడండి. విషయం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారి టైంలో వాళ్ళ భార్య గారు భారతి గారు ఏం చెప్పారండి, ఫీజులు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి రీఎంబర్స్మెంట్ చేస్తామన్నారు. జగన్మోహన్ రెడ్డి వచ్చి చేసిన గొప్ప ఘనకార్యం ఏంటంటే పీజీ చదివే వాళ్ళు ఒకళ్ళు, కాలేజీకి వెళ్ళే వాళ్ళు ఒకళ్ళు, ఏంది స్కూల్కి వెళ్ళే వాళ్ళు ఒకళ్ళు, ఇలా ముగ్గురు పిల్లలు ఉన్నారనుకోండి, ఒక్కళ్ళకి వేస్తే ఇంకా వాళ్ళకి ఎలాంటి అందకుండా చేయాలని చూశారు. అది కూడా ఆ ఫీజు రీఎంబర్స్మెంట్ ఎవరి చేతికి వెళ్ళాలి? డైరెక్ట్ కాలేజీల చేతికి కాదు, ఇంట్లో వాళ్ళ చేతికి వెళ్ళేలా ఏర్పాటు చేస్తారు.
అవును.
అప్పుడు కాలేజీ వాడు ఎలా చెప్తాడండి చదువు అంటే?
అవును.
పిల్లల చదువు ముందుకు వెళ్ళాలన్నా మీ ఉద్దేశం, వద్దనా? మీరు డ్రగ్స్తో యువతను ప్రోత్సహించారు, ఫీజుని ఈ రకంగా సర్వనాశనం చేసి ఫీజులు వీళ్ళు సొంత అవసరాలకు వాడుకుంటారు సహజం, చేతికి వస్తే డబ్బులు.
అవును.
అదే కాలేజెస్కి వేస్తే వాళ్ళ యొక్క విద్య అనేది ఆగకుండా కొనసాగిద్ది.
అవును.
అలా జరగకుండా చేశారు. ఓవరాల్గా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చేసింది ఏంటంటే యువతను నిర్వీర్యం చేయాలి, దాంట్లో సక్సెస్ అయ్యారు. అలా ఎందుకు నిర్వీర్యం చేయాలి? అప్పుడే వాళ్ళు జెండాలు మోస్తా వాళ్ళు ఎందుకు పనికిరాని వాళ్ళలాగా తయారయ్యి ఏంది స్వర్ణ ఆంధ్రప్రదేశ్ సైతం పనికిరాని ఆంధ్రప్రదేశ్ అయ్యిద్ది.
అవును.
అప్పుడు వాళ్ళు 30 సంవత్సరాలు అధికారంలో ఉండొచ్చు అని వాళ్ళ ఉద్దేశం. కానీ అది జరగల.
అంటే నారా లోకేష్ గారిని ఒక అసమర్థతతో పోలుస్తూ ఉన్నారు ఈవిడ, ఎంతవరకు సమర్థించవచ్చు?
అసలు వాళ్ళే ఒక మాట అడుగుతానండి మిమ్మల్ని, జగన్మోహన్ రెడ్డి గారిని అసమర్థుడు అని పలకమనండి. సంక్షేమం కాదండి, అసమర్థుడు అని పలకమనండి. ఈ ఒక్క ముక్క మాట్లాడమనండి, తర్వాతే వద్దు. అప్పుడు ఎవరు సమర్థులో ఎవరు అసమర్థులో తెలిసిపోయింది. ఆ ఒక్క ముక్క మాట్లాడమనండి. రాసిచ్చిన స్క్రిప్టేనండి, చదవటం అన్నా రావాలి కదా, అది వచ్చిన బాధ. ఆయన ఆ మాట అంటానికి ఒక అర్హత ఉండాలి, అర్హత వాళ్ళకి లేదు. ఆ మొక్క మాట్లాడటమే రాదు వాళ్ళకి, వాళ్ళు ఎలా అసమర్థులని అంటారు? ఇవాళ మన లోకేష్ గారు చూపిస్తున్నారు అనమాట, ఏది అసెంబ్లీలో వాళ్ళ అసమర్థతని.
ఓకే.
వాళ్ళ అసమర్థతని ఎలాంటి అసమర్థత అంటే బెల్ట్ మీద పిల్లలు పెట్టుకునే బెల్ట్ మీద మరి ఒక ఆయన చూస్తున్నాడు ఎంత ఘోరంగానో అట్లా వేసుకున్నారు వాళ్ళ బొమ్మలు. ఇక ఎంత నీచమైన పని. పైపించు లక్ష్మీ పార్వతి గారి గురించి పుస్తకంలో 9 పేజీలు. ఏందండి అది? ఆమె దేంట్లో నిష్ణాతురాలు? ఒక సమర్థుడైన వ్యక్తిని స్వర్గానికి పంపటంలో నిష్ణాతురాలా? దేంట్లో నిష్ణాతురాలు? ఒక రాష్ట్ర భవిష్యత్తుని సర్వనాశనం చేయటంలో నిష్ణాతురాలా? ఒక గొప్ప కుటుంబం గురించి విమర్శించడంలో నిష్ణాతురాలా? అసలు ఒక మనిషికి నీడ కూడా పనికిరాని వ్యక్తి ఆ మనిషిని సర్వనాశనం చేసింది. అట్లాంటి దుర్మార్గులు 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 ఒక చోట చేరతారని జగన్మోహన్ రెడ్డి పంచన ఏం చేరటం, ఆయన ఒకళ్ళు ఒకళ్ళు మంచి అనుకోవటం ఎలా ఉంటుందంటే అదేదో జోగి జోగి రాసుకుంటే బూడిద రాలిద్ది అన్నట్టు ఉంది వాళ్ళ వ్యవహారం. కాబట్టి
అంటే ఇదే ప్రెస్ మీట్లో ఆవిడ మాట్లాడుతూ ఎన్టీఆర్కి వెన్నుపోటు పొడిచినట్టే ఈరోజు రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగులకు కానీ విద్యార్థులకు కానీ వెన్నుపోటు పొడిచింది కూటమి ప్రభుత్వం అంటూ కూడా ఆవిడ మాట్లాడుతూ ఉన్నారు.
ఎందుకంటే జనంలోకి వచ్చి మాట్లాడమను, జాగ్రత్త రాళ్ళు ఎత్తరు. ఎందుకంటే వాళ్ళు నిరుద్యోగులకి కూటమి ప్రభుత్వం ఇలా చేసిందంటే కొంచెం అన్న అర్థం ఉండాలి. ఊరూరు తిరిగి ఎక్కడ ఎవరి అర్హత తగ్గ ఉద్యోగాలు వాళ్ళకి ఇస్తామని మైకులో పిలిచి చెబుతున్నారు. వీళ్ళు ఎలా నిరుద్యోగుల గురించి మాట్లాడతారండి? అసలు నిరుద్యోగ భృతే ఇవ్వలేదు. దొంగడు దొంగ దొంగ అని అరిసినట్టుంది వాళ్ళ వ్యవహారం చూడంగా చూడంగా. వీళ్ళు ఏం చెయ్యరు. పోనీ ఏదైనా అడగాలి, నాకు స్క్రిప్ట్ అన్నా సరిగ్గా రాయించుకొని రావాలి కదండి. వాళ్ళు స్క్రిప్ట్ సరిగ్గా రాయించుకురారు, రాయించుకొచ్చింది సరిగ్గా చదవలేరు. ఇంత ఎందుకండి, ఇప్పుడు అమరావతి ప్రజల్ని ఈ రకంగా అన్నారు కదా, ఆ అమరావతి ప్రజల మధ్య ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు బాబు గారు జనంలోకి వచ్చి నడిచారు. అప్పుడు అధికారంలో ఉండి మీరు పరదాలు కట్టుకున్నారు. ఇప్పుడు అధికారం లేదుగా, మీరు ప్రతిపక్ష నాయకుల హోదా కూడా పోయింది. మీరు ఎంత డౌన్ అంటే ఒక నియోజకవర్గానికి ఎమ్మెల్యే అదైనా ఉందిగా, అదైనా ఇచ్చారుగా తెలిసి తెలియక ప్రజలు. ఇప్పుడు రండి జనంలోకి, ఇప్పుడు నడవండి రోడ్డు మీద ధైర్యంగా. మీరు సమర్థులో అసమర్థులో, సమర్థత అసమర్థత ఈ రెండిట్లో ఏదో మీకు తెలిసిపోయింది, వేరే వద్దు అసలు. ఆ లక్ష్మీ పార్వతే, ఆ జగన్మోహన్ రెడ్డి, ఆ 11 మంది ఎమ్మెల్యేలే వచ్చి మళ్ళీ కూడా జాగ్రత్త కూటమి వర్ధిల్లాలి అంటున్నారు అంటే అన్నారు బాగుంది, మీ వాళ్ళ మధ్య అనకండి తంతారు.
మరి 2029లో ఖచ్చితంగా వైకాపా పార్టీ అధికారంలోకి వస్తుందని జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ ఉన్నారు.
అప్పుడు దాకా ఎందుకంటే ఇప్పుడు జనంలోకి రమ్మంటుంటే వైకాపా దేవుడు ఎరుగు, వాళ్ళ పార్టీ మీనింగ్ వాళ్ళు మర్చిపోతారు. అప్పటికి మేమే చెబుతున్నాం జాగ్రత్త అట్టట్టు ఉండండి, ఒకటి ఒకటి అని. ఈసారి ఒకటే. అది.
రైట్.